యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నివాసయోగ్యమైన భూమిని దేవుడు మనిషికిస్తే, మనిషి తన చేజేతులారా తానే ఆ నివాసయోగ్యమైన భూమిని పాడు చేసుకుంటూ ఉన్నాడు, పాడు చేసుకుంటున్నాడు కూడా. ఇప్పుడు ఇక్కడ కొన్ని సంవత్సరాలకి తలదాచుకునే అవకాశం లేదని వేరొక గ్రహాలలోకి వెళ్ళి అన్వేషణ చేస్తున్నారు. అక్కడ తలదాచుకునే అవకాశం ఉందని లోకానికి చెబుతూ ఉన్నారు. ఇలా చెబుతున్న శాస్త్రవేత్తలకి, వారి మాటలు వింటున్న ప్రజలకి, యేసు ప్రభువుని నమ్ముకున్న, దేవుడిని నమ్ముకున్న ఒక క్రైస్తవుడుగాను ఒక తోటి మనిషిగా నేను చెబుతున్న మంచి మాట ఏంటంటే, దేవుడిచ్చిన భూమినే పాడు చేసుకున్నావు, దీనిని నివాసయోగ్యమైన భూమిని నివాస యోగ్యత లేకన్నా నరులే చేసేశారు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు వేరే గ్రహాల్లోకి వెళ్తే దానిని ఉంచుతారా, దాన్ని పాడు చేస్తారా? కాబట్టి ప్రపంచ శాస్త్రవేత్తలందరూ కూడా మనుషులను కాపాడటానికి వేరే ప్లేసులు ఎంచుతున్నారు, వెతుకుతున్నారు, మంచిదే. అయితే మంచి భూమిని ఎవరు పాడు చేశారు? మనుషులే పాడు చేశారు. కాబట్టి ముందు మీ పాడు బ్రతుకులను మార్చుకోండి, వేరే స్థలాలలో స్థలాన్ని మేము ఏర్పాటు చేస్తాం, అక్కడికి వెళ్ళి అయినా ఇదిగో ఈ భూమిని పాడు చేసినట్టు అక్కడ మీరు జీవించకండి, మంచిగా జీవించండి అని ఏ శాస్త్రవేత్త అయినా ఎవరికైనా చెబుతున్నారా? ఇక్కడ నివాస యోగ్యం కోల్పోయాం, ఇంకో దగ్గరికి వెళ్తున్నావు. ఇక్కడ నివాస యోగ్యం ఎందుకు కోల్పోయావు? నువ్వే పాడు చేసావు, మనమే పాడు చేసాం. మరి ఇంకో దగ్గరికి వెళ్తే బాగు చేస్తావా నువ్వు? దీన్ని పాడు చేసినోడు అక్కడికి వెళ్తే ఏం చేస్తావు? దాన్ని పాడు చేస్తావు. మరలా తర్వాత ఇంకేం ఎదుర్కొంటావు? కాబట్టి ఉన్న భూభాగాన్ని బాగు చేసుకుంటే చాలా మంచిదన్నమాట. కాబట్టి ప్రపంచ శాస్త్రవేత్తలందరూ కూడా మనుషులకు మంచి సలహాలు ఇమ్మని ప్రభు పేరట ఒక క్రైస్తవుడిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.